హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మా గ్రామస్తులందరూ కలిసి మేమైతే ఈరోజు అయితే వంట ఏర్పాటు చేసామండి. సంవత్సరం అంతా స్త్రీలు కష్టపడి అంటే వంట చేసి పెడతారు కదా, మేమైతే ఈరోజు అయితే స్త్రీలకు వంట చేసి పెడుతున్నామండి. అందుకనేసి చూస్తున్నారు కదా, నూతన సంవత్సరం ఫస్ట్ రోజున ఇలా పెడతాం ఏ సంవత్సరం అయినా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే ఇలా వడ్డించుకున్న తర్వాత అయితే అందరికైతే స్వీట్లు అన్నీ పంచుతాము. మేమైతే నూతన సంవత్సరాన్ని చాలా సెలబ్రేషన్గా చేసుకుంటాము. చూసారు కదా, స్వీట్స్ లంచ్ కూడా తీసుకొని వచ్చారు మా వాళ్ళు. నాకు ఇలా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా, మా ఊర్లో అందరంతా ఇలా కలిసి ఉంటాము. మా ఊర్లో ఒకే కులం అండి, ఇలా అందరితో పాటు కలిసి ఉంటాం అన్నమాట. చూస్తున్నారు కదా, మేము ఎవరిని ఎవరు కించపరచుకోము, అందరూ మా ఊర్లో కలిసిమెలిసి ఉంటాం అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే మేమైతే చేసుకున్నాము. మీ ఊర్లో ఎలా చేసుకున్నారో మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.